పక్షులను తిలకించే పర్యాటక ప్రేమికులను అమితంగా ఆకర్షించే ఆహ్లాదకరమైన ప్రాంతం నేలపట్టు. అందుకే నేలపట్టు పేరు చెబితే పర్యాటకులు, ప్రకృతి ప్రేమికులు పులకరించిపోతారు. ఒకప్పుడు ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రస్తుతం తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలం కేంద్రానికి సమీపంలో ఉన్న ఈ వలస పక్షుల విడిది కేంద్రం నేలపట్టును ఇప్పుడు నీటి గండం వెంటాడుతుంది. వలస వచ్చే విదేశీ పక్షులకు ఆసరాగా ఉన్న చెరువులు వెలవెలబోతున్నాయి. 10 రోజుల్లో పక్షులు రాక మొదలవుతుంది. దీంతో నీటి కోసం ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. నేలపట్టు క్రమేపీ విదేశీ పక్షులకు కేంద్ర బిందువుగా మారింది. సుమారు 40 నుంచి 50 ఏళ్ల క్రితం నుంచి పక్షులు ఇక్కడికి రావడం మొదలుపెట్టాయి. ఖండాంతరాలు దాటి సుదూర ప్రాంతమైన నేలపట్టు ప్రాంతానికి వచ్చిన ఈ పక్షులను ఈ ప్రాంతవాసులు దేవతా పక్షులుగా భావిస్తారు. ఒకప్పుడు ఈ ప్రాంతంలో పంటలు పండేవి కావు. జీవనోపాధి కోసం గ్రామస్తులు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లేవారు. విదేశీ పక్షులు రావడం ఆరంభించాక సకాలంలో వర్షాలు రావడంతో గ్రామస్తులు శుభసూచకంగా భావిస్తున్నారు. అయితే ప్రతి ఏటా క్రమం తప్పకుండా వర్షాలు రావడం, పంట పండించుకోవడంతో జనాలు వలసలకు ఫుల్ స్టాప్ పడింది. ఆనాటి నుంచి వీటిని దేవతా పక్షులుగా భావించి ఈ ప్రాంత ప్రజలు పూజలు చేయటం మొదలుపెట్టారు. 1976 నుంచి అటవీ శాఖ, వన్యప్రాణి సంరక్షణ శాఖల అధికారులు పక్షులను సంరక్షించే బాధ్యత తీసుకున్నారు.
Nelapattu, which is at a distance of 20 kilometers from Pulicat Lake, was declared as a sanctuary.
అయితే మరో 10 రోజుల్లో విదేశీ విహంగాలు విడిదికి రానున్న నేపథ్యంలో తెలుగు గంగ ద్వారా చెరువులు, కుంటలు, వాగుల్లో నీటిని పంపిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. విదేశీ విహంగాల కోసం అవసరమైన ఏర్పాట్లతో పాటు పర్యాటకుల ప్రేమికుల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు అధికారులు వివరించారు.
15 species.
Siberia, Nigeria, Kazakhstan, Afghanistan, Burma, Nepal తదితర దేశాల నుంచి తరలిస్తారు. అయితే ఇక్కడే సంతానోత్పత్తి చేసుకుంటాయి, సంతానోత్పత్తిని వృద్ధి చేసుకుంటాయి. సమీపంలోని చెరువులు, సరస్సుల్లో చేపలను తమ పిల్లలకు ఆహారంగా అందించి తమ స్వస్థలాలకు తిరిగి ఏప్రిల్ నెలలో పయనమవుతాయి ఈ పక్షులు.